Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel వీక్షకులందరికీ నమస్కారం. మన సుఖానికి దుఃఖానికి కారణం మన మనస్సే. మన ఉన్నతికి మన పతనానికి కారణం మనస్సే. మన బంధానికి మోక్షానికి కారణం మనస్సే. మనకు మిత్రుడు శత్రువు మనస్సే. మన మనస్సు మనకు మిత్రుడైతే జీవితంలో ఉన్నతిని సాధిస్తాం, ఆనందంగా ఉంటాం. మన మనస్సు మనకు శత్రువుగా మారితే పతనమవుతాం, దుఃఖాన్ని అనుభవిస్తాం. అందుకే భగవాన్ శ్రీకృష్ణుడు మన మనస్సు మనకు శత్రువుగా కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని భగవద్గీతలో 2వ అధ్యాయంలో 62, 63 శ్లోకాల ద్వారా బోధించాడు. ఈ రెండు శ్లోకాలని క్యాలెండర్ శ్లోకాలు అంటారు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ విద్యార్థులైనా, యువతి యువకులైనా, గృహస్థులైనా, ఆధ్యాత్మిక సాధకులైనా సరే ప్రతిరోజు ఉదయాన్నే పఠించాల్సిన శ్లోకాలు ఇవి. ఈ రెండు శ్లోకాలని గుర్తుపెట్టుకుంటే మైండ్ మేనేజ్మెంట్ చాలా సులభం అవుతుంది. మన మనస్సు మన చెప్పు చేతుల్లో ఉంచుకోవడం సాధ్యమవుతుంది. ఇప్పుడు ఆ రెండు శ్లోకాలు ఏమిటో చూద్దాం. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. మనిషిని పతనావస్థకు చేర్చే 8 మెట్లను భగవానుడు ఈ రెండు శ్లోకాల్లో వివరించాడు. అవేమిటో ఒక్కొక్కటిగా చూద్దాం. మొదటి మెట్టు ధ్యాయతో విషయాన్ పుంసః. విషయ ధ్యానం అంటే విషయ వస్తువుల గురించి చింతన. ఉదాహరణకు మనం ఒక సుందరమైన రూపాన్ని కానీ వస్తువును కానీ చూసినప్పుడు మనకు తెలియకుండానే ఆకర్షితులమవుతాం. ఏది నచ్చుతుందో దాని గురించే మనస్సు నిరంతరం చింతన చేస్తుంది. అలా బాహ్య వస్తువు గురించి కానీ వ్యక్తి గురించి కానీ ఆలోచించడమే విషయ ధ్యానం. ఈ విషయ ధ్యానమే మనిషి పతనానికి నాంది. విషయ వస్తువుల గురించిన ఆలోచన పదే పదే వస్తుందంటే వెంటనే ఈ శ్లోకం మనకి గుర్తుకు రావాలి. అప్పుడు అప్రమత్తులం అవడానికి ఆస్కారం ఉంటుంది. అలా కాకపోతే ఇంకో మెట్టు దిగిపోవాల్సి వస్తుంది. రెండో మెట్టు సంగస్తేషూపజాయతే. సంగం అంటే ఆసక్తి.
మనం ధ్యానిస్తున్న విషయం పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఎప్పుడైతే ఆసక్తి పెరిగిందో ఎలాగైనా దాన్ని పొందాలనే సంకల్పం దృఢమవుతుంది. ఇక సంకల్పం కానీ దృఢమైతే రెండో మెట్టు దిగి మూడో మెట్టుపై అడుగు పెట్టాల్సిందే. ఆ మూడో మెట్టే సంగాత్ సంజాయతే కామః. ఆసక్తి వల్ల కోరిక పుడుతుంది. భగవంతుని పొందాలనే ఒకే ఒక్క కోరిక తప్ప మిగతా ప్రాపంచికమైన కోరికలు ఏమైనా సరే పతనహేతువులే. ఈ కోరికను కనుక నియంత్రించుకోలేకపోతే ఇంకా నాలుగో మెట్టు మీద కూడా కాలు పెట్టాల్సి వస్తుంది. ఆ నాలుగో మెట్టే కామాత్ క్రోధోభిజాయతే. మనం అనుకున్న దానిని పొందాలనే కోరిక తీవ్రతరమైనప్పుడు అది కనుక మనకు లభించకపోతే ఆ తీరని కోరిక క్రోధంగా మారుతుంది. ఒకవేళ ఆ కోరిక తీరిందనుకోండి, మరలా ఇంకొక కోరిక పుడుతుంది. అదే తీరితే ఇంకొక కోరిక పుడుతుంది, అదే తీరితే ఇంకొక కోరిక పుడుతుంది. ఇలా కోరికలు పుట్టుకొస్తూనే ఉంటాయి. కోరికలు తీరితే అది లోభంగా మారుతుంది. అంతా నాకే కావాలనే ఆశ పెరుగుతుంది. అదే మనిషి పతనానికి కారణమే. కోరిక తీరకపోతే అందుకు కారణమైన వ్యక్తుల పట్ల, పరిస్థితుల పట్ల ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తాం. మనం అనుకున్నది జరగనప్పుడు కోపంతో మన చేతిలో ఏది ఉంటే దాన్ని విసిరి కొడతాం, వస్తువులను పగలగొడతాం, ఎదురుగా ఉన్న వ్యక్తులను కొట్టడానికి కూడా వెనుకాడం. మనం నేడు నిత్యం వింటున్న ఈ ఆమ్లదాడులు, గొంతులు కోయడాలు, వీటన్నిటికీ కారణం ఏంటంటే వారు అనుకున్నది పొందకపోవడమే. ఈ క్రోధం మనిషిని పశువుగా మార్చేస్తుంది. అందుకే కోపం వచ్చిన వ్యక్తి నోటి నుండి నేను కోపంలో ఏం చేస్తానో నాకే తెలీదు, కోపం వస్తే నేను మనిషిని కాదు, ఇలాంటి మాటలు వినిపిస్తూ ఉంటాయి. ఈ మాటలు ఏ వ్యక్తి నోటి నుండి వచ్చినా అతడు ఇంకా క్రిందకు దిగజారిపోయాడని అర్థం. అప్పుడు ఐదవ మెట్లో అడుగు పెడుతున్నాడని అర్థం. ఆ ఐదవ మెట్టే క్రోధాద్భవతి సమ్మోహ, అంటే క్రోధం వల్ల మోహం ఆవరిస్తుంది. మనిషిని మోహం ఆవరిస్తే ఏది మంచి ఏది చెడు అనే వివేకం కోల్పోతాడు. మంచి చెడులు తెలియనిది మృగమే కదా. అంటే మోహంతో ఉన్న వ్యక్తి మృగంతో సమానం అన్నమాట. ఇక అక్కడి నుండి మనిషి పతనం శరవేగంతో సాగిపోతుంది. ఆరవ మెట్టులోకి అడుగు పెట్టాల్సి వస్తుంది. సమ్మోహాత్ స్మృతి విభ్రమః.
ఆ మోహం వల్ల ఏమవుతుంది? స్మృతి అంటే జ్ఞాపక శక్తి నశిస్తుంది, అంటే మరుపు వస్తుంది. ఒకరు గుర్తు చేసినా గుర్తుకు రాని స్థితి అది. ఆ తర్వాత ఏడవ మెట్టు స్మృతి భ్రంశాత్ బుద్ధినాశో. స్మృతి జ్ఞాపక శక్తి ఎప్పుడైతే కోల్పోతామో, ఏదైనా జ్ఞాపకం ఉంటే కదా ఏది అవసరమో ఏది అనవసరమో నిర్ణయించడానికి. ఇంకా అలాంటి శక్తే లేనప్పుడు బుద్ధి ఉండి కూడా ఏం లాభం? అప్పుడు బుద్ధి ఉండి కూడా బుద్ధి లేనట్లే. అలా బుద్ధి నాశనమైన వ్యక్తి ఆఖరిగా ఎనిమిదవ మెట్టు పతనావస్థకు చేరుతాడు. బుద్ధినాశాత్ ప్రణశ్యతి, పూర్తిగా నశిస్తాడు, అంటే పూర్తిగా పతనావస్థకు చేరుకుంటాడు అని అర్థం. కాబట్టి మనం పతనం అవ్వకుండా ఉండాలంటే మనస్సు శత్రువుగా కాకుండా చేసుకోవాలి. అందుకు విషయ వస్తువుల చింతన మొదలైనప్పుడే అప్రమత్తులమై మనస్సుకు నచ్చజెప్పి మిత్రునిగా మార్చుకోవాలి. అలాంటి అభ్యాసం చేయాలి అంటే మంచి సాహిత్యాన్ని చదవాలి, మంచి ఆలోచనలు చేయాలి, మంచి వారితో సాన్నిధ్యాన్ని పెంచుకోవాలి, భగవంతుని ప్రార్థించాలి, భగవన్నామాన్ని జపించాలి. భోగ వస్తువుల చింతన మాని భగవంతుణ్ణి చింతించడం అభ్యసించాలి. ఈ విధంగా భగవానుడు చెప్పిన ఈ 8 మెట్లను మనం గుర్తుపెట్టుకుంటే జీవితంలో పతనం అవ్వకుండా మనల్ని మనం రక్షించుకోగలుగుతాం, ఉన్నతంగా ఎదగలుగుతాం. అందుకు మనందరం ప్రయత్నిద్దాం. అందరికీ నమస్కారం. సెలవు.